నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ గిరిజన హాస్టల్లో ఉంటున్న పాలిటెక్నిక్ విద్యార్థి ట్రైన్ ప్రమాదంలో మృతి చెందాడు. విద్యార్థి మృతిపై విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. విద్యార్థి మృతి చెందడానికి కారణం హాస్టల్లో సరైన వసతులు లేకపోవడం, కనీసం మూత్రశాలలు, మరుగుదొడ్లు లేకపోవడంతో మొత్తం విద్యార్థులు పక్కనే ఉన్న రైల్వే ట్రాక్ పక్కకు వెళ్లడం జరుగుతుంది. ఈ క్రమంలో సోమవారం తెల్లవారుజామున హాస్టల్లో ఉంటూ పాలిటెక్నిక్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి సతీష్ బహిర్భూమికి వెళ్లాడు. ఆ సమయంలో అంత చీకటి ఉండడంతో విద్యార్థి రైలు రాకను గమనించకపోవడంతో రైలు ప్రమాదానికి గురై మృతి చెందాడు. విషయం తెలుసుకున్న తోటి విద్యార్థులు మృతదేహాన్ని చూసి బోరున విలపించారు. సమాచారాన్ని తల్లిదండ్రులకు అందించారు. మృతి చెందిన విద్యార్థి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంబంధిత అధికారుల నిర్లక్ష్యం వలనే పాలిటెక్నిక్ విద్యార్థి సతీష్ మృతి చెందారని విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. గిరిజన సంక్షేమ హాస్టల్లో నెలకొన్న సమస్యలపైన ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోకపోవడంతోనే ఈ సంఘటన చోటు చేసుకుందని ఎస్ఎఫ్ఐ నాయకులు సందీప్ కిషన్ నాయక్, దళిత సంఘాల నాయకులు బెనహర్ లూత్ ఆరోపించారు.
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు సార్ మా హాస్టల్కి.
బాబు.
అక్కడ వచ్చి చూడమని చెప్పండి
బాబు. ఈరోజు నంద్యాల కలెక్టర్ ఆఫీస్ కు కూతవేటు దూరంలో ఉన్న గిరిజన సంక్షేమ హాస్టల్లో ఈడిగ కులానికి చెందిన సతీష్ అనే అబ్బాయి పాలిటెక్నిక్ కాలేజీలో చదువుకుంటూ గిరిజన హాస్టల్లో వసతి తీసుకుంటూ విద్యార్థిగా కాలేజీకి పోతున్నాడు. ఆ కుటుంబంలో 15 ఏళ్ల పిల్లోడు ఈరోజు హాస్టల్లో వసతులు లేక, హాస్టల్లో బాత్రూమ్లు బాగాలేక, 80 మంది పిల్లలు ఉండే హాస్టల్లో బాత్రూమ్లు లేక బహిర్భూమి కోసం వెనకలనే ఉన్న ట్రాక్ దగ్గరికి వెళ్తే అక్కడ రైలు ప్రమాదంలో ఆ అబ్బాయి దుర్మరణం ఈరోజు చెందడం జరిగింది.
నుంచి రిపోర్ట్ తీసుకుంటాను. ఆ సమయంలో చుట్టుపక్కల ఎవరెవరు ఆ ప్లేస్లో ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా నేను రిపోర్ట్ తీసుకుంటాను. సరేనా? మీ బాధనైతే నేను తీర్చలేను, ఎందుకంటే అంది వచ్చే కొడుకు పోగొట్టుకోవడం అంటే మాటలు కాదు. పొద్దున్న ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి చాలా చాలా బాధపడుతున్నాను నేను. ఎందుకంటే ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లోడు ఈ విధంగా అయ్యాడంటే ఎంత బాధ, అంతే కదా. నాకే బాధ, తల్లిదండ్రుల బాధనైతే మేము తీర్చలేము. దట్టు ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న పిల్లోడు అంటే మనకి ఏదో కొంత అవకాశం లేకే కదా మనం జాయిన్ చేస్తాం, పిల్లోడు మంచి భవిష్యత్తు రావాలని చెప్పి. నాకైతే చాలా బాధేసింది. మీ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. మరో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు కూడా చదువుతున్నారు ఉంది. నేను రిపోర్ట్ తీసుకుంటాను, రిపోర్ట్ తీసుకుంటానయ్యా. నా వైపు నుంచి హోల్ హార్టెడ్గా ఎంత సపోర్ట్ ఇవ్వగలగాలో అంత సపోర్ట్ నా వైపు నుంచి నేను ప్రయత్నం చేసి ఇస్తాను. సరేనా?
పిల్లలకి ఇలాంటి జరగకుండా ఉండాలంటే
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న